నమస్తే, నా పేరు ములింటి చంద్రశేఖర్ ఆస్పరి. గత కొన్ని రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో ఐబొమ్మ రవి పెద్ద చర్చకే దారి తీశాడు. అదేమిటంటే, సినిమా ఫ్రీగా చూపిస్తూనే డబ్బులు సంపాదించవచ్చు అని. ఆయన ఒకరు తీసిన సినిమాల్ని తీసి దొంగిలించి ప్రజలకు ఫ్రీగా చూపించడం నేరమే. కానీ సినిమా ఫ్రీగా చూపిస్తూనే డబ్బులు సంపాదించవచ్చు అనే ఆలోచన రేకెత్తించాడు. అయితే ఎలా ఎలా సంపాదించాలి? ప్రస్తుతము దినపత్రికలు ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, విశాలాంధ్ర ఇలాంటి పత్రికలన్నీ తయారు చేయాలంటే దాదాపు 40 నుండి 50 రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ వాళ్ళు ప్రజలకు 5 రూపాయలు, 6 రూపాయలకే ఇస్తున్నారు. ఇచ్చి వాళ్ళ యొక్క సర్వీస్ ప్రజలకు చేస్తున్నారు. అదే మాదిరిగా టీవీ ఛానల్ వాళ్ళు అంటే సర్వీస్ చేస్తూనే తక్కువలో తక్కువ రేటుకి ఇస్తున్నారు. ఎలా అంటే వారు వాణిజ్య ప్రకటనలు, యాడ్ల రూపంలో డబ్బులు కొంత స్వీకరించి ప్రజలకు తక్కువ ధరకి ఇచ్చి సర్వీస్ చేస్తున్నారు. అదేవిధంగా సినిమా వాళ్ళు సినిమా ఫ్రీ అందించి ప్రజలకు ఫస్ట్ హాఫ్లో 5 నిమిషాలు యాడ్, సెకండ్ హాఫ్లో ఒక 5 నిమిషాలు యాడ్, అంటే 10 నిమిషాలు. ఈ 10 నిమిషాలు 10 రకాల యాడ్లు నటించండి. లేదా మీ సినిమాల్లో అంటే మీ సినిమాల మధ్యలో యాడ్లు కొన్ని చూపించండి. దాని ద్వారా ఆ కంపెనీ వాళ్ళు డబ్బులు నిర్మాతకిస్తారు. కంపెనీ వాళ్ళకు ఏం కావాలి? వాళ్ళ యొక్క బ్రాండ్ ఎక్కువ, ఎంత ఎక్కువ మందికి కుదిరితే అంతమందికి చేరాలనేది వాళ్ళ ఉద్దేశం. నిర్మాతకు డబ్బులు కావాలి, హీరోకు డబ్బులతో పాటు ఫేమస్ కావాలి. ఇక్కడ ప్రేక్షకులకు ఉచితంగా సినిమా చూపించాలి. అంటే ఈ యాడ్ రూపంలో సినిమాల్లోన కొంత యాడ్ చేసినట్లయితే దాని ద్వారా డబ్బులు వస్తాయి. ప్రేక్షకులకు సినిమా ఫ్రీగా చూపించవచ్చు. దాని ద్వారా అందరికీ డబ్బులు వస్తాయి. అయితే ఇక సైబర్ నేరగాలు అయితే ఈ పైరవి ద్వారా సినిమాలు నష్టపోతున్నాయని అంటున్నారు. దానికి కారణం సినిమా వాళ్ళే. ఈ పైరవి బాట పట్టడానికి కారణం సినిమా వాళ్ళే. ఎలా అంటే ప్రస్తుతము ప్రపంచాన్ని అంతా ఒక సెల్లో బంధించేశారు. అంత టెక్నాలజీ వచ్చేసింది. ఇలాంటి పరిస్థితుల్లో సినిమా రిలీజులు సినిమా టాకీస్కి మాత్రమే పరిమితి చేసి, అంటే వాళ్ళ సినిమా టాకీసులు కాపాడుకోవడం కోసం సినిమాలు మాత్రమే రిలీజ్ చేసి, మిగిలిన ప్లాట్ఫారాల పైన 2 వారాల తర్వాత, నెలల తర్వాత, అంటే ఓటీటీలోను టీవీల్లోనూ లేటుగా రిలీజ్ చేయడం వలన ఈ పైరవి బాట పడుతుంది. అందుకే యాడుతో కూడిన సినిమాలు నటించండి, ఒకేసారి లైవ్లోనే అన్ని ఆన్లైన్లో రిలీజ్ చేయండి. సినిమా టాకీసుల్లో, ఓటీటీల్లో, టీవీల్లో, ఆన్లైన్ మొత్తం ఆన్లైన్లో రిలీజ్ చేయండి. అప్పుడు ఎలాంటి పైరవులు చేయాల్సిన అవసరము ఎవరికి లేదు, చూడాల్సిన అవసరము లేదు. ఈ రకంగా చేసినట్లయితే ప్రేక్షకులకు ఉచితంగా సినిమా ఇవ్వడమే కాకుండా నిర్మాతలు డబ్బులు సంపాదించుకోవచ్చు, హీరోలు ఫేమస్ కావచ్చు, హీరో నటులు నటుమణులు అందరూ డబ్బులు సంపాదించవచ్చు. ఇది కొత్త మార్గం అని అనిపిస్తుంది. అందుకే ఈ యొక్క సినిమా ఫీల్డ్ వచ్చేసి ప్రైవేట్ వ్యవస్థ. ఈ ప్రైవేట్ వ్యవస్థని మనము డిమాండ్ చేయడానికి ఉండదు. ఇలా చేయండి, అలా చేయండి అని డిమాండ్ చేయడానికి ఉండదు. ఎందుకంటే ఇష్టమైతే చూడండి, లేకుంటే లేదు అంటారు. కాబట్టి అదే ఒక ప్రభుత్వాన్నో లేక ఒక అధికారాన్నో అయితే ఇది ప్రజలకు ప్రజా ప్రయోజనం ఉంది, ఇలా చేయండి అని మనము అడగవచ్చు. ఈ సినిమా ఫీల్డ్ని అడగలేము. అందుకే మనీ యొక్క ఆలోచన, అంటే నా యొక్క ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో న్యాయబద్ధంగా ఉంది, ఇలా చేస్తే అందరికీ బాగుంటుంది, సినిమా ఫ్రీ చూడొచ్చు, అందరూ డబ్బులు సంపాదించవచ్చు, ఎవరిపైన భారం పడదు, ప్రజలపై ఎలాంటి భారం పడదు అని నిజం అనిపిస్తే నా యొక్క వీడియోని వైరల్ చేయండి, మీ స్టేటస్లో పెట్టండి. ఏ యూట్యూబ్ ఛానల్ వాళ్ళైనా ఈ వీడియోని వాడుకోవచ్చు, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. దీని ద్వారా సినిమా వాళ్ళపై ఒత్తిడి వచ్చి వాళ్ళు ఈ యాడుతో కూడిన సినిమాలు నటించాలని, తీయాలని, ఎంత పెద్ద హీరో సినిమాలైనా ఫ్రీగా అందరికీ అందుబాటులో, అంటే ఆన్లైన్లో అందుబాటులో, టీవీల్లో, సెల్లుల్లో అందరికీ అందుబాటులో రావాలని కోరుకుంటున్నాను. మీరు కూడా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, స్టేటస్లో పెట్టండి. నమస్తే.